విశాఖ మేయర్ పీఠాన్ని కూటమి దక్కించుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ అధ్యక్షుడు. టీడీపీ చేస్తున్న దుర్మార్గపు రాజకీయాలకు ప్రత్యక్ష సాక్ష్యం అంటూ మండిపడ్డారు.
రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారంటూ విశాఖ మేయర్ అవిశ్వాస తీర్మానాన్ని ఉద్దేశించి ట్వీట్ చేశారు వైసీపీ అధ్యక్షుడు జగన్. ప్రజలిచ్చిన తీర్పును అపహాస్యం చేశారు. బెదిరింపులకు దిగి విశాఖపట్నం మేయర్గా ఉన్న బీసీ మహిళను పదవి నుంచి దించేశారు. టీడీపీ చేస్తున్న దుర్మార్గపు రాజకీయాలకు ప్రత్యక్ష సాక్ష్యమన్నారు జగన్. తొంభై ఎనిమిది డివిజన్లో ప్రజలిచ్చిన తీర్పు ప్రకారం యాభై ఎనిమిది స్థానాల్లో వైసీపీ, ముప్పై స్థానాల్లో టీడీపీ గెలిచింది. మరి టీడీపీకి మేయర్ పదవి ఏ రకంగా వస్తుంది అంటూ జగన్ ప్రశ్నించారు. బీసీలకు ప్రాధాన్యతనిస్తూ యాదవ కులానికి చెందిన మహిళను మేయర్ పదవిలో కూర్చోబెట్టారన్నారు. అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ తమ పార్టీ కార్పొరేటర్లు విడిది చేసిన హోటళ్లపై మీ పార్టీ నాయకులు పోలీసులతో దాడి చేయించారని జగన్ మండిపడ్డారు. దీనికి సంబంధించిన సీసీ కెమెరా వీడియోలు ప్రజల ముందే ఉన్నాయి. మరి దీన్ని ప్రజాస్వామ్యం అంటారా? అవిశ్వాసం ప్రక్రియ స్వేచ్ఛగా జరిగిందని అనుకోవాలని అంటారా? ఇది అధికార దుర్వినియోగం కాదా అని జగన్ ప్రశ్నించారు. మరో ఏడాది గడిస్తే ఇప్పుడున్న కౌన్సిల్ పదవీ కాలం పూర్తవుతుంది. మళ్లీ ఎన్నికలు వస్తాయి. చేసిన పనులు చెప్పి ఓట్లు అడిగే ధైర్యం మీకు లేదా అంటూ చంద్రబాబును ఉద్దేశించి ప్రశ్నించారు. మీ అప్రజాస్వామిక విధానాలకు దేవుడు ప్రజలే గుణపాఠం చెప్తారన్నారు వైసీపీ అధ్యక్షుడు జగన్.